అక్టోబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట ఇరవై, నూట నలభై, నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట డెబ్బై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల నలభై రూపాయల వరకు అయితే రెండో రకం కాయలు పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నలభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల అరవై, రెండు వందల ఎనభై, మూడు వందలు, మూడు వందల ఇరవై, మూడు వందల నలభై, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక కోలార్ మార్కెట్లో ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది, ఫోర్ హండ్రెడ్ రూపీస్, చార్ సో రూపాయ. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు కోలార్ మార్కెట్లో అరవై రూపాయల వరకు అయితే టాప్ రేటు ధర పెరిగింది.